Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మా ఊర్లో ఉన్న కొండలలో మీకు పండ్లను చూపిస్తాను కదా. ఇంతకు ముందుకు కలిపండ్లు చూపించాను ఆ సీజన్ అప్పుడు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు బలస పండ్ల సీజన్ వచ్చేసింది, మాగాయి. సో ఇక్కడ ఉన్న కొండకి ఏమన్నా కాచాయేమో చూద్దాము, వెళ్దాం రండి. కొండ చూస్తున్నాము మేము, ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమో అనేసి వచ్చేసాము ఈ కొండ సైడు. మామూలు అయితే అక్కడ సైడ్ కొండకు మాగాయి, ఇక్కడ సైడ్ కొండకు మాగాయో లేదో చూద్దాం రండి. ఇక్కడ మాగినట్లయితే మనం ఇక్కడ చూద్దాము.
అదే కదా లక్ష్మి.
ఇక్కడ వచ్చేసి మేము మా ఊరు చుట్టూరు కొండలే అండి. ఏంటంటే అటు సైడ్ కొండలలో మాగాయి పండ్లు, బలస పండ్లు. ఇటు సైడ్ కొండలు మాగాయో లేదో తెలీదు.
అటు సైడ్ వెళ్ళడానికి ఇప్పుడు అవైలబుల్గా లేదు. ఇక్కడ చూద్దాం ఫస్ట్ అని చెప్పేసి ఇక్కడ వెళ్తున్నాము. అక్కడ కూడా వెళ్తామండి. అక్కడ బైక్ వేసుకోవడానికి మార్గం ఉంది, ఇక్కడ లేదు.
ఏంటంటే నడిచి వెళ్ళాల్సిందే ఈ కొండలోకి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇదే మా విలేజ్, చాలా దగ్గర ఇది మా విలేజ్ అండి. ఇది ఈ పక్కన ఉన్న విలేజ్, ఈ పక్కన ఉన్న విలేజ్ మాది. ఇంక చుట్టూ రౌండ్ అంతా కొండలే అండి మా ఊరికి. సో మీకు కొన్ని వీడియోస్ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, మీ విలేజ్ వీడియోస్ చేయండి సిస్టర్స్ అనేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం తప్పకుండా చేయాలనేసి నేను లైవ్లలో చాలాసార్లు చెప్పాను, తప్పకుండా చేస్తాననేసి చెప్పాను. ఇప్పుడు చేస్తున్నాము. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ అలాగే వైర్లతోటి క్రాఫ్ట్స్ అనేవి అల్లుతూ ఉంటానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేడీస్కు చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. ఇది వచ్చేసి రేగి పండ్ల చెట్టు అండి. పూత కూడా పుట్టేసింది. ఏంటంటే మనకు జనవరిలో వస్తాయి ఇవి పండ్లు, రేగి పండ్లు. అప్పుడు వీడియో చేస్తాము. ఇప్పుడు ఏంటంటే మీకు ఓన్లీ చూపిద్దాము అనేసి ఈ రేగి పండ్ల చెట్టు అనేది చూపిస్తున్నాము. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి చెట్లేమో. అటు సైడ్ ఇంకా ఎక్కువ ఉన్నాయండి. మేము ఇక్కడ ఎంట్రీ మాత్రమే కదా, ఇది ఎంట్రింగ్ మాత్రమే. ఇది కొండలోకి వెళ్ళే ఎంట్రింగ్లో ఉంది ఈ చెట్టు. సో చూపిద్దామనేసి చూపిస్తున్నాము. ఇక్కడ ఏంటంటే పూత కూడా పెట్టేసింది. ఇది జనవరి కల్లా మనకు పండ్లు అనేవి వచ్చేస్తాయి. జనవరిలో ఖచ్చితంగా ఉంటాయి పండ్లు. సంక్రాంతి సీజన్లో ఎక్కువ సంక్రాంతికి వేసుకుంటారు కదా, భోగి పళ్ళు అనేసి చేస్తారు.
ఇట్లా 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 నేను తీస్తున్నా, రికార్డ్ చేస్తున్నా. పోతున్నా ఇంకా.
ఏడుంది ఇంతకు దావా?
అట్లా బా కట్టంపడి వచ్చింది సరుపు.
స్టాప్ చేయండి.
ఇటువా ఇటువా.
ఏడ దావుంది?
దా దా నర్సబ్బా, చాలా కష్టపడుతున్నావు.
అది అంతా ఎక్కొచ్చేసరికి ఆస్తికి వచ్చింది. ఇప్పుడు కొండెక్కన్నా ఏమో దీనికి ఆశపడతా. బా, కాయలు కూడా కాసినాయి వీళ్ళకి. రేగి పండ్ల చెట్లకు కాయలు కూడా కాసినాయి చూడు, బాగా ఇంత అలా ఉన్నాయి. త్వరగానే వస్తాయి అబ్బా ఇవి కూడా కదా, ఇంతగానే ఉన్నాయి, బాగా తొందరనే వస్తాయి, మాగుతాయి తొందరగానే. పోదాం.
జాగ్రత్త. జాగ్రత్తగా రండి.
ఇటు ఇటురా. ఇప్పుడు మనం కొండ ఎంట్రన్స్ వచ్చేసామండి. కొండకు ఎక్కుతున్నాము. చాలా చాలా కష్టపడుతుంది. ఇది వచ్చేసి నాకు చేందుకల్లా.
వద్దులే, ఎక్కుదలే. స్టాప్. వచ్చేసామండి ఇంకా కొండకి. అంటే కొండలకి ఇంకా ఎంట్రింగ్ అయిపోయింది. ఇంత ముందుకు లాస్ట్ వీడియోలో నేను కలిపండ్లు కూడా చూపించాను కదా, కలిపండ్ల చెట్టు. ఆ కలిపండ్ల చెట్టు ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇంకా అంటే వెళ్ళే కొద్దీ ఉంటాయి కలిపండ్ల చెట్లు. చూడండి, ఈ చెట్టుకి ఇంకా ఫుల్గా ఉన్నాయి. అలాగే ఇంత దూరం ఎవరు రారు కదా.
ఎందుకు రారు? మస్తు వస్తారు. అంటే మనం ఎప్పుడు రాలే, మనం కాదు నువ్వు ఎప్పుడు రాలే. పదండి ఆ చెట్టు కాడ బలస
ఏమైనా భంగం ఏమైనా చూస్తున్నా ఏమంటే వర్షం పడితే ఇవి భంగం అయితే పురుగులు పడతాయి. కానీ కొన్ని పండ్లు అయితే పురుగులు పట్టినాయి.
చెప్పేది ఒకటి
ఈ కొండ ఎక్కేంత వరకు ఇబ్బంది పడాల్సింది. కొండ ఎక్కిన తర్వాత బాగా పెద్ద పెద్ద బండలే ఉన్నాయి, బాగా నడచడానికి ఈజీగానే ఉంది నడచడానికి కదా. ఏడుండే అబ్బంగా బలసపల్ల చెట్లు? అవేనా బలసపల్ల చెట్లు? అవి కూడా కలిపల్ల చెట్లు.
చూడలే కదా, దాడండే అయిపోద్ది ముందర ఆడ. మా ఆయన లేదు తెలుదు, నేను ముందర వచ్చి తీయాలండి. అబ్బా ఏ చెట్టుకి వెళ్తావు ఫస్ట్?
ఏమో ఆడ చెట్టు కానొస్తుంది కదా, ఆ చెట్టు చూద్దాం.
పద.
మాగినాయి లేదు, పచ్చిగానే ఉన్నాయి, మాగలేదు.
చూడు రెండు మూడు వాళ్ళకి చెట్టు చూపిద్దాం.
ఏ ఒకటి మాగింది,
ఏది
చెట్టు కాడికి వచ్చినందుకు ఒకటి మాగింది. కనిపిస్తుందే? కాయలు, పచ్చికాయలు, దూరకాయలు. ఇవి పచ్చిగా ఉన్నాయి, ఇవి కొంచెం దూరకు వచ్చినాయి. ఇంక ఈ రెండాలంటే ఒక వారానికల్లా మాగుతాయి ఇవి.
వారం ఉంటే మావుతాయి.
చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఈ valasa pandlu. కలి పండ్ల కంటే ఇంకా సూపర్గా ఉంటాయండి ఈ పళ్ళు వచ్చేసి. చాలా చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం ఈ పండ్లు అంటే. బలస పండ్ల కంటే ఈ పండ్లు అంటే నాకు చాలా ఇష్టము.
బలస పని లేదు కలిపి.
అది కలి పండ్ల కంటే బలస పండ్లు అంటే చాలా ఇష్టం.
సరే ఏ చెట్టుకు చూడు,
ఇవి ఎడన మాగినేమో చూద్దాం చూస్తున్నా. ఇవి ఒకటి మాగింది అబ్బా అంతే చెట్టుకి. ఇది మనం ఏం పెద్ద కవర్ తెచ్చుకున్నాం పిల్లలు కోసుకోదాము అని. చెట్టు
ఆ చెట్టు చూడురా, ఆ చెట్టు పండ్లు ఉంటాయి.
అబ్బా, చెట్టుకు నిండా చెట్లు, నిండా పండ్లు.
ఇట్రా ఇట్రా
అటు ఎక్కుదామా? ఏ దండిగున్న చెట్లు ఇక్కడ, ఈ నిన్న దండిగున్న చెట్లు. మనం మరీ పైకి ఎక్కాల్సిన అవసరం లేదు, చాలా ఉన్నాయి.
చూడండి.
కింద పడి ఈడ అయిపోయింది.
కానీ ఒక్క పండు కూడా మాగలేదే.
మాగింది, ఈడొకటి మాగింది.
నాకు ఒకటి ఇవ్వ.
ఇది నీకే, ఇందాక నేను ఒకటి తిన్నా కదా.
లేదంటే తిను, నువ్వు తిను.
నీకే, నీకే, నీకేలే.
ఇందో.
ఇది ఎండిపోయింది ఒకటి, మాగినది కానీ ఎండిపోయినాయి. కొన్ని మాగినాయి కానీ ఎండిపోయినాయి. చెట్టు నిండా పండ్లు ఉన్నాయి కదా ఈ చెట్టుకు. మళ్ళీ ఒకసారి రావాలి నేను మాగినప్పుడు. చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈడొకటి మాగింది.
గుచ్చుకుంటాయి.
ఏమంటే
ఒక్క పండు కోసం ఇంత తిప్పలు పడుతున్నావు.
కలిపండ్లకు ముళ్ళులు ఎక్కువ లేవు కదా. ఈ చెట్టుకే ముళ్ళులు ఎక్కువ ఉన్నాయి.
ముళ్ళులు ఎక్కువ.
ముళ్ళులు ఎక్కువ.
ఒక 1 వీక్ తర్వాత వస్తే దిగడం రా చెట్టు.
మీ చెట్టుకి ఆడాడ ఆడాడ మాగినాయి.
ఒక 1 వీక్ వస్తే, 1 వీక్ తర్వాత వస్తే, ఇందా, ఆ చెట్టుకి వెళ్దాం దా.
కొన్ని మాగినాయి. కొంచెం కష్టపడి వచ్చే చాలు, మన దండిగా ఇక్కొచ్చు పిల్లలకు. వీడియో తీస్తున్నావా? నేను మన పిల్ల బస్ చెట్టు నిండా ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయి కదా? చక్కగా.
ఇందా అక్కడ ఉందా చూడు పండు పీకు.
కానీ మాగింటే బాగుండు.
మాగినాయి, కొన్ని మాగినాయి.
మాగినాయి, ఎండిపోయినాయి కొన్ని. ఒక్కొక్క చోట మాగినాయి, ఒక్కొక్క చోట మాగలేదు. తిను.
తిను, నువ్వే కష్టపడుతున్నావు కదా.
ముళ్ళు గుచ్చుకుంది. ఇదో ముళ్ళు. వీడియో తీస్తున్నావా? ఇదంతా చెట్లు అండి, బలసపళ్ళ చెట్లు. చాలా చాలా బాగున్నాయి. పండ్లు అయితే ఇంకా మాగలేదు, కానీ ఒక 1 వీక్ అయితే మొత్తం పండు మొత్తం అయిపోతాయి. అప్పుడు వీలైతే చూద్దాము. మళ్ళీ అదే వీడియోనే అంటే బాగుండదు కదా. సో చెప్తాలేండి, మాగినాయని చెప్తున్నా అంతే కదా ఇంకా. ఓకే. ఏడ చూసినా కలిపల్ల చెట్లు, బలసపల్ల చెట్లు ఉన్నాయి ఎక్కువ. ఈడ కూడా ఉంది కలిపల్ల చెట్లు, కానీ ఎండిపోయినాయి.
చూడండి ఎంత బాగుందో కొండ.
అది మన ఊరు. చూడండి, అక్కడ చూడండి, మా ఊరు ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగా కనిపిస్తుంది. చాలా బాగుంది.
దగ్గర ఉందండి కొండకు ఊరు దగ్గర. తనకు చెమటలు పట్టినాయి పాపం.
పోదాం పా.
దేవుడు చెట్టు ఉంది.
ఇక్కడ మాత్రం బాగుంది అబ్బా ఇది బండలు కదా, చాలా బాగున్నాయి. నచ్చటానికి అందుకు బాగుంది.
ఇక్కడ కాలేదురా.
ఆ చిన్న చెట్లకి చెట్టు నిండా కాయలు, పెద్ద చెట్లకి కాయలే.
ఇటు అట్ట పోదామా, ఇటు వస్తా పైకి?
పైకి పోదాం. ఏడుండే ఇక్కడ చెట్లు ఇంకా
ఫ్రెండ్స్, ఈ చిన్న చెట్టుకైనా కూడా ఉన్నాయి. తను కొద్దిగా ముళ్ళు కూర్చుందండి, పీకలేకుండా ఉంది. తనకు అలవాట్లేదు, నేను పీకుతానండి.
నీ గుచ్చుకుంటా చూసుకో, జాగ్రత్తగా వీకు.
అలవాటే అలవాటే కదా మనకి.
నీకు అలవాటేలే. ఈ చెట్టుకు దండిగానే కాసినాయి అబ్బా
అట్లా ముందరున్న చెట్లకు కూడా మాయింటాయి.
మా ఇంటిలే, కానీ అమ్మ జారిపడా కింద.
వీటికి పిల్లలకు అయినా వస్తాయి.
ఈ పచ్చి ఉన్నాయి కాబట్టి ఎల్లో కలర్, పచ్చి అంటే పచ్చిగా లేవు, ఇవి పాకానికి వచ్చినట్టు, అంటే ఎల్లోగా ఉన్నాయంటే పాకానికి వచ్చినట్టు. చూడండి మాగుతూ ఇలా ఉంటాయి పండ్లు, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. వచ్చేసి నేను కవర్లో పోసేసుకుంటాను. కవర్ ఇవ్వు.
స్టార్ట్ చేయండి.
ఇదే ఫస్ట్ టైం చూడటం, ఇంత పెద్ద చెట్టు, చెట్టు నిండా పండ్లే. అసలు మీ మాత వెనక వచ్చిన వాళ్ళకి లక్కీ, అసలు ఎన్ని పండ్లు ఉంటాయో కదా, ఎంత బాగుందే కదా. ఇలా కొమ్మ కొమ్మ పండ్లు చూడు, గుత్తులు గుత్తులు ఎంత బాగున్నాయో.
ఇది కొంచెం
ఏమంటే కొంచెం మా ఇంటి బాగుండు కదా. చాలా చాలా ఒక 1 వీక్ పడుతుందిలే మా అయ్యేసరికి,
1 వీక్ పడుతుంది. 1 వీక్ పడుతుంది అప్పుడు బాగా.
1 వీక్ కూడా పట్టకపోవచ్చు మేము బా. కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ అలాగే వేర్లతోటి క్రాఫ్ట్స్ అనేవి అల్లుతూ ఉంటాను. అలాగే అప్పుడప్పుడు ఇలా బ్లాగ్స్ అనేవి తీస్తుంటాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Bye.